ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పెరట్లో అండి మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తాను, ఎంతవరకు వచ్చినాయి, ఎంతవరకు పెరిగినాయి అని. అటు పక్కనే దోసపాదులు అటు ఉన్నాయి. గోంగూర అండి, ఇది నాలుగోసారి కోయడం. గోంగూర ఒక చెట్టు నాలుగు సార్లు పచ్చడి అయింది. ఈసారి కూడా పచ్చడేనండి, నాలుగోసారి కోయడం. కవర్ తీసుకురావడం మర్చిపోయినందుకు నా చీరలో కోసుకుంటున్నాను. అటు పక్కనే ఆ పిల్లలు దాటి చక్కగా గోంగూర అన్ని అన్ని బీరకాయ అయితే పూత వచ్చిందండి. బీరకాయ పొట్లకాయ, ఈ బీరపాదు శుభ్రంగా పూత వచ్చిందండి. పింద కూడా పడింది. మన చేతుల్లో పెట్టిన మొక్కలు చక్కగా పెరిగితే భలే సంతోషంగా ఉంది. నేనైతే ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైం నేను మొక్కలు పెట్టడం. అంటే మా ఊర్లో కోతులు ఉన్నాయన్నీ అంతకుముందు వీడియోలు చెప్పాను కదా, కోతుల వల్ల నేనైతే ఏ మొక్కలు అంత ఇంట్రెస్ట్ చూపించదాన్ని కాదు. ఈసారి మాత్రం పెడదామనిపించింది. బీరపాత అండి, పూత వచ్చింది, పింద కూడా వచ్చేసింది చక్కగా. ఇదేం బీన్స్ అండి, బీన్స్ కూడా పూత వచ్చింది చక్కగా. బీన్స్ ఈ అలసందలో, కానీ ఈ పురుగు పట్టేసింది, ఆకు కూడా ఇట్లా వచ్చేసింది. గోంగూర మొక్కలు మాత్రం దిట్టంగా వచ్చినాయండి, బుసక నేల కదా అసలు. ఇటు
మా సన్ రైజ్ పడుతుంది.
కానీ అన్నీ పురుగు పట్టేసినాయండి అసలు. పురుగు అన్ని పురుగులే ఆకులకి. గోరుచిక్కుడు అండి, గోరుచిక్కుడికి అన్ని మొక్కలకి పురుగు పట్టేసింది. గోరుచిక్కుడు కూడా చక్కగా పూత వచ్చిందండి భలే, కానీ పురుగు పట్టేసింది. చిన్న చిన్న గంగురు పురుగులాగా ఉంది.
సరిపోతే తాళ్ళు.
చాలు చాలు,
మరి ఏం చేయాలి మిగతాయి?
పైన పెట్టేసే,
ఇప్పుడు ఉంచానా పైన పెట్టానా?
పైన పెట్టే.
తర్వాత ఇక్కడ పందిరేయచ్చు.
గోరుచిక్కుడు అండి. మా ఆయన మాత్రం ఒక్క చోటనే పెట్టాడు అనుకుంటా, ఒక్క చోటనే ఏడెనిమిది మొక్కలు వచ్చేసింది. ఇది మొత్తం ఒక పాదే దగ్గర దగ్గర పెట్టేశాడండి అసలు. గోరుచిక్కుడు కూడా చక్కగా పూత వచ్చేసింది మొత్తం చక్కగా, ప్రతి చెట్టుకి పోతుంది. గోంగూర మొక్కలన్నీ ఇంత ఉంటాయని గోంగూర. సర్లే మళ్ళీ వీటికి అడ్డంగా ఉన్నాయని నేనైతే లాగేస్తున్నాను.
అమ్ముకోవచ్చు కానీ అమ్ముకోవచ్చు.
అమ్ముకోవడానికి కదమ్మా, మన ఇంట్లో సరిపోతే చాలు. గోంగూర బుసకనేలు కదా, బాగా వచ్చేసింది. తోటకూర మొక్కలు అన్ని మొక్కలు పెట్టానండి, అన్నిటికన్నా ఈ గోంగూర బాగా వచ్చింది. మా ఇంట్లో గోంగూర బాగా సేల్స్ అయ్యిద్ది. గోరుచిక్కుడు మొక్కలకి అడ్డంగా ఉన్నాయని మధ్య మధ్యలో లాగేస్తున్నాను.
మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ మొక్కలు కూడా వచ్చినాయండి. పచ్చిమిరపకాయ ఈ విత్తనాలు ఊరికి జిమ్మాను, మధ్యలోనే వచ్చినాయి ఈ పచ్చిమిరపకాయ విత్తనాలు కూడా చక్కగా. పచ్చిమిరపకాయ ఊరినే జిమ్మితే భలే వచ్చేసింది. బెండ మొక్కలు అండి. బెండ విత్తనాలు అయితే అంత మంచిగా అయితే కాలేదు, బెండ మొక్కలు సరిగ్గా రాలేదు.
Daddy,
అన్నీ గోరుచిక్కుడే, గోరుచిక్కుడు విత్తనాలు అయితే మంచివి.
I love you.
దొండకాయ అయితే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు పాటలు వచ్చినాయి, ఒక రోజు ఏం రాలేదు.
మండిడా?
గోంగూర అని కవర్ తీసి రాలేదు, చీరలో కోసుకున్నాను. ఇంకా బెండకాయ విత్తనాలు వచ్చి చిన్న చిన్నగా అట్లా వచ్చినాయి.
ఆపేనా?
పిచ్చి పిచ్చి మొక్కలు వచ్చినాయి మధ్యలో, ఇదంతా లాగేద్దాం నీట్గా ఉంటుందని. పచ్చిమిరపకాయ మొక్కలన్నీ పచ్చిమిరపకాయ విత్తనాలు కూడా వేసాను. నేను రాలేదు విత్తనాలు పోయినాయి అనుకున్నాను, భలే వచ్చినాయి. బొప్పాయి విత్తనాలు కూడా వచ్చినాయండి. ఇక బొప్పాయి మొక్కలు, బొప్పాయి విత్తనాలు కొనుక్కొచ్చాను, కొనుక్కొచ్చేసాను. అవి
ఓ
పిచ్చి మొక్కలు
దొడదుకుంటాక అది.
దొరుకుతుండా కదమ్మా. పిచ్చి మొక్క వచ్చినప్పుడల్లా లాగుతూ ఉంటే మొక్కల్లో మొక్కలు చక్కగా వస్తాయి.
ఆగు,
ఏ మొక్కలు మొక్కలు అద్దాని మీద నుంచి ఇటు చూపించు.
బో
వంకాయలండి. మొన్న అయితే ఈ చెట్టుకి ఏడు వంకాయలు కాసినాయి. ఆ ఏడు వంకాయలు నాకు పారేయడం ఇష్టం లేక బెండకాయల్లో వేసానండి, గుత్తి వంకాయలాగా. కూర అయితే చాలా బాగుంది. కూర మాత్రం నాకు పారేయడం ఇష్టం లేదు. ఈ చట్నీ కా మన చట్నీ కాసినాయి కదని నేను అది పురుగు మందు అసలు ఏది కొట్టలేదు. పురుగు మందు కొట్టకుండా కాసినాయి అని నాకు పారేయ బుద్ధి కాక మన బెండకాయ పులుసులో వండాను.
మా ఒక్కసారి దా దా దాన్ని చూపి వంకాయని.
టేస్ట్ అయితే బాగుందండి.
ఆగా, ఒక్కసారి ఏ చూపి.
ఇది కోసేస్తున్నాను, ముదిరిపోయిద్ది. ఒకటే పచ్చట్లో దేంట్లో దాంట్లో వేసి సేల్స్ చేసేయాలి.
చట్నీ కాసినాయి కదండి, టేస్ట్ అయితే బాగుంటుంది.
బెన్ని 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 ఎదురుకుండా వచ్చాడు.
నువ్వు కదప ఖుషి. ఇవైతే వచ్చే వారం కొత్త గోంగూర, అదైతే సరిపోద్దని పచ్చడికి మాకు.
బెన్ని
అది మళ్ళీ వచ్చే వారం మళ్ళీ పచ్చడికి అయ్యింది.
అట్నే తెత్తదామని
దోస పొదలన్నీ దోస పొదలన్నీ పైకి పాకడానికని కడుతున్నాడు. అవి కూడా వేసేపోయా, పక్కన ఉన్నాయి.
డాడీ అలనా అలనా
ఇటు పక్కన బీరపాదం చూడు, అది కూడా.
నా చెప్పులు వేసుకొచ్చారా?
ఇటు నుంచి దిగేసి వెళ్ళిపోండి,
మొక్కలు తొక్కేస్తున్నాడు.
తొక్కేస్తాడా?
స్వామి వచ్చిన.
లేడాడు.
క్లారిటీ రావట్లేదేంట్రా?
తెలీదు. బ్రైట్నెస్ పెంచు తగ్గింది. తల పిల్ల దూకులు కనిపిస్తుంది. అది ఎంత దూరం.